కీలక పరిణామం ఈ 4 రాసుల వారికి జాక్ పాట్ తగిలే అవకాశం. జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహాల అధిపతి అయిన కుజుడు ధైర్యం, శౌర్యం వంటి వాటికి కారకుడు. జూన్ నెలలో అంగారకుడి స్థానం చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. మే 31న కుజుడు మేషరాశిలోకి మారుతున్నాడు. ఇది ఆసక్తికరమైన రాజయోగాన్ని సృష్టిస్తుంది. జూన్ నెల శక్తివంతమైన రుచక రాజయోగం ప్రారంభమవుతుంది. దాని ప్రభావం 12 రాసులపై ఉంటుంది. అంగారక గ్రహ సంచారం కారణంగా ఏర్పడుతున్న ఆసక్తికరమైన రాజయోగం జూలై 12 వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో 4 రాసుల వారికి చాలా శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. ఈ వ్యక్తులు వ్యాపారంలో లాభాన్ని పొందుతారు. ధైర్యం పెరుగుతుంది. ఇది పనిలో విజయానికి దారితీస్తుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. మేషం, కుజుడు రాశిని మార్చుకుని మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంతేకాకుండా ఈ రాశికి కూడా అధిపతి. అటువంటి పరిస్థితిలో రుచక రాజయోగం ఈ రాశుల వారికి గొప్ప ప్రయోజనాలను ఇస్తుంది. సంపదతో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. మీరు పనిలో విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. వృషభం, కుజుడు సంచారం వృషభ రాశి వారికి అన్ని రంగాలలో విజయాన్ని అందిస్తుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఇది లాభసాటిగా ఉంటుంది. ప్రమోషన్ పొందుతారు. మీరు ఊహించని ధనాన్ని పొందుతారు. ఆదాయంలో భారీ పెరుగుదల ఉంటుంది. దీని కారణంగా మీరు చాలా పొదుపు చేయగలుగుతారు. సీనియర్లు మీకు అనుకూలంగా ఉంటారు. మీ పనిని మెచ్చుకుంటారు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. మిథునం, కుజుడు రాశిని మార్చడం వల్ల కూడా మిథున రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ, వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ అది అంతిమంగా లాభాలను ఇస్తుంది. ఉన్నత విద్య కల నెరవేరుతుంది. మీకు నచ్చిన ఇన్స్టిట్యూట్లో ప్రవేశం పొందవచ్చు. పెట్టుబడికి అనుకూలమైన సమయం. పిల్లల ద్వారా సంతోషం పొందుతారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీనం, అంగారక సంచారం మీకు ఆర్థిక లాభాలను తెస్తుంది. మీ శ్రమ ఫలిస్తుంది. దాని సానుకూల ప్రభావం మీ ఆర్థిక బలం రూపంలో కనిపిస్తుంది. సంక్షోభం ముగుస్తుంది. మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. సంబంధాలు మెరుగుపడతాయి. ఇంట్లో అందరితో మీకు మంచి సమన్వయం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాలలో చురుకుగా ఉండటం వల్ల ప్రయోజనం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.